హాయ్ అండి, మొన్న షార్ట్ వీడియోస్లో పెట్టాను కదా, ఒక పక్షి మాకు దొరికిందనేసి. ఆ పక్షి ఎక్కడా లేదండి, పైన ఒక గూడు పెట్టింది. అందులో ఉండి ఒక కాకి వచ్చేసి ఆ పక్షిని పొడిచిందో ఏదో సంథింగ్ ఏదో అయ్యింది. ఇక్కడ చూడండి, పక్షిని పాపం ఎగరడానికి చాలా ట్రై చేసింది. ఆ మిగిలిన పక్షులు కూడా దానికి ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇలా ఎగురు అని చెప్పినట్టు చూడండి ఎంత చక్కగా ఉందో. కానీ ఎంత ట్రై చేసినా పైకి అనేది ఎగరలేకపోతుంది. అది కాకి పొడవడంతో కిందకి పడిపోయినట్టుంది. మీకు కాలు చూపిస్తాను. దానికి ఒక కాలు డ్యామేజ్ అయిందనమాట. దానివల్ల దేని గురించో తెలీదు, పైకి ఎగరలేకపోతుంది. అంటే చిన్నదనో తెలియదు అనమాట. ఇది పిచ్చుక అంటారో ఏమంటారో తెలీదు. అంటే మనకి ఇక్కడ పిచ్చుకలు అనేది వేరే రకంలో ఉంటాయి, ఇవి పిచ్చుకలాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది పక్షి అనేది. పాపం పైన గూడు పెట్టుకుందనమాట. గూడు పెట్టుకుంటే అందులోంచి కాకి పడేసినట్టుంది. చూడండి, కాకిని కూడా చూపిస్తాను. ఆ పక్షి గురించి ఎంత ట్రై చేస్తుందో. నేను కూర్చుని ఉన్నాను అనమాట. కూర్చుంటే నా వెనక్కి వచ్చి పడిపోయింది. ఈలోగా కాకి అనేది ముందుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకున్నా ఏంటి పడ్డది అనేసి వెనక్కి తిరిగేసరికి ఈ పక్షి ఉందనమాట. అమ్మో పాపం కాకి తినేసినే అనిపించింది. కానీ చాలా లక్కీ అనమాట అది నా దగ్గర పడడం, లేకపోతే చనిపోయేదనమాట దాని చేతిలో. చాలా బాధ అనిపించింది. చూడండి, కాలు కొంచెం డ్యామేజ్గా ఉంది, అంటే కొంచెం విరిగినట్టు ఉందనమాట.
దానికి భయంగా ఉంది పాపం ఎగరడానికి.
పాపం ఎలాగోలాగా గూడుకి చేర్చాలని నా ప్రయత్నం చేస్తున్నాను.
చిన్న పిల్ల అక్కడ గూడు పెట్టుకుంది, తెగ తిరుగుతుంది, రావట్లేదు పాపం.
ఒకటి వత్తలేదేటి? ఇందాక అయితే గుంపు గుంపు కింద వచ్చేసింది.
ఎగురుతావా? వెళ్తావా పైకి? పైకి వెళ్తావా? అలా పైకి వెళ్ళు. అదిగో నీ గూడు అక్కడ ఉంది, వెళ్ళమ్మా. దీనికోసం ఆ కాకి ఎదురు చూస్తుంది, దొంగ మొహంది. ఏ నా చేతి మీద చూడు, రెట్ట వేసింది.
ఇది వేయడానికి కూడా ఒక కారణం ఉంది. అది నేను పట్టుకున్నాను కదా, అంటే మనుషులకి దగ్గరగా వస్తే పక్షులు భయంతో అలా వేస్తాయి కదా అనిపించింది.
వెళ్ళనంటే ముసలా.
కానీ సేఫ్గానే ఉంది, కానీ భయంగా ఉంది పాపం. కొంచెం ఎగరడానికి ట్రై చేయించాను కానీ ఎగరలేకపోతుంది. సరేలే కొంచెం అలసట తీరుతుందని వాటర్ పట్టించి ఈ బకెట్లో పెట్టాను అనమాట. తర్వాత కొంచెం ఎగరేసినట్టు చెయ్యి ఇలా అనేటప్పటికి ఇలా వచ్చేసింది అనమాట. వచ్చేసి ఇక్కడ పడిపోయింది. పడిపోయేసరికి మళ్ళీ చెయ్యి పెడుతున్నాను, ఎగిరే ప్రయత్నం ఏమన్నా చేస్తుందేమో అని. చాలాసేపు దాంతో ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ప్రయత్నం చేయించాను, కానీ నా వల్ల కాలేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా దాన్ని ఎలా గూటికి చేర్చానో చూడండి మీరే. ఇదిగో చూడండి, చాలా చిన్నగా ఉంది, చాలా క్యూట్గా ఉంది చూడటానికి. కానీ పాపం కొంచెం కాలు డ్యామేజ్ అవడంతో మనం ఈ చిన్న ప్రయత్నం చేయాలనుకున్నా ఒక నొచ్చును వేసుకుని, అంటే ఆ పాప పెట్టును,
చూపించు.
అమ్మా నువ్వు అక్కడ పట్టుకో పట్టుకో అలాగే ఉండు.
అంటే పైకెక్కే టైంలో ఆ పక్షిని ఎక్కడ నలిపేస్తుందా అని భయం వేసింది.
అందుకే స్వయంగా నేనే పెట్టాలనిపించింది నాకు. నేనే కాదు, నాతో పాటు మీరు కూడా ఎవరైనా ఆపదలో ఉన్న పక్షి కానీ, నెక్స్ట్ జీవి ఏదైనా సరే, మనుషులైనా సరే ఏదైనా ఆపదలో ఉంటే మీరు సపోర్ట్ చేస్తారు, సహాయం చేస్తారని ఈ వీడియోని పెట్టాలనుకున్నా. ఎంత కష్టమైనా సరే దాంట్లోకి చేర్చాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. లేకపోతే ఆ పక్షి చనిపోనేమో అనుకున్నా.
అత్తగా
పాపం తల్లి కూడా చూడండి, అది పెట్టగానే తల్లి బయటికి వెళ్ళిపోయింది, మరలా ఇటు నుంచి వచ్చి మరలా అందులోకి వెళ్తుంది అనమాట.
చూపిస్తున్నా.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అయితే మీరు కూడా అంత హ్యాపీగా ఉండాలంటే ఇలా ఒకరికి సహాయం చేయటంలో ఆ తృప్తే వేరుగా ఉంటుంది. మీరు కూడా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.